ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Bodasakurru అనే ఒక చిన్న కుగ్రామంలో ఉన్నాము. ఈ గ్రామానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు ఇది దొమ్మేటి వెంకటరెడ్డి హౌస్, దొమ్మేటి వెంకటరెడ్డి బిల్డింగ్ అని పిలుస్తారు. ఈ ఇల్లు దాదాపు 150 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. అంటే వెంకటరెడ్డి గారు ఎమ్మెల్సీగా బర్మాలో వెళ్ళి వ్యాపార నిమిత్తం బర్మా వెళ్ళి బర్మాలో వ్యవసాయం మన వ్యాపారం చేస్తూ ఇక్కడి నుంచి సరుకు అక్కడికి తీసుకెళ్ళి అమ్మడము ఇలాంటివి చేస్తున్న వ్యాపారం చేస్తూ ఆ టైంలో అక్కడ బర్మాలో కట్టిన సేమ్ ఇలాంటి ఇల్లు చూసి అలాంటి ఇల్లునే మళ్ళీ తన స్వగ్రామమైన బోడసకుర్రులో కట్టాలని ఇక్కడికి వచ్చారు. ఈ ఇంటి దగ్గర ఉన్నాం మనం. ఈ ఇంటి ప్రత్యేకత ఏంటంటే ఇది 4 ఎకరాల స్థలంలో నిర్మించారు. ఎప్పుడో దాదాపు 150 సంవత్సరాల క్రితం ఈ బిల్డింగ్ నిర్మించారు. ఈ స్తంభాలు చూస్తే తెలుస్తుంది మనకి, వీటిని ఈ ఇటకలతో పాటు సున్నము ఇటక అంటే సిమెంటు అలాంటివి ఏమి వాడకుండా దీన్ని సున్నం ఇటక తోటి దీన్ని నిర్మించారు. అప్పట్లో సిమెంట్ కానీ ఇతరేతర ఏవి వాడకుండా కేవలం ఇలాంటివే. అయితే ఈ బిల్డింగ్కి మనం చూస్తున్నాము ఇప్పటికీ ఈ కలప కానీ ఇవి కానీ ఏది చెక్కు చెదరకుండా ఉన్నాయి. దీనికి సంబంధించి వాళ్ళ వారసులు, ఆ దొమ్మేటి వెంకటరెడ్డి గారి వారసులు ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారు. పండు అంటారు ఆయన్ని, ఆయన వ్యవసాయం చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఒక రకంగా ఆస్తిపరులు. అయితే బర్మాలో సేమ్ ఇలాంటి ఇల్లు చూసి ఇలాంటి ఇల్లు కట్టాలి అనుకుని ఇక్కడికి వచ్చి దీన్ని నిర్మించారని చెప్తున్నారు. చూస్తున్నాం ఈ తలుపులు ఇవన్నీ చూశారు. ఈ ఇంటికి ఈ స్తంభాలు అవి ఎంత ప్రముఖంగా కనపడుతున్నాయో, ఈ ద్వారబంధాలు అంటే తలుపులు వాటికి సంబంధించిన కలప కూడా చాలా ఎంతో పురాతనమైంది. ఇవన్నీ కూడా బర్మా నుంచి తీసుకొచ్చారు. ప్రత్యేకంగా బర్మా నుంచి షిప్లో ఈ ఇంటి నిర్మాణం కోసం ఈ కలపని తీసుకొచ్చారు. మన ఇటుక, సున్నం కానీ ఇవన్నీ కూడా బర్మా నుంచే తీసుకొచ్చారు. మరీ ముఖ్య విషయం ఏంటంటే ఈ ఇల్లు కట్టడానికి కూడా కూలీల్ని బర్మా నుంచే తీసుకొచ్చారట. దాదాపు ఒక 200 మంది కూలీలు బర్మా నుంచి వచ్చారు. వచ్చి ఇక్కడే వాళ్ళు వాళ్ళకి చిన్న చిన్న ఇల్లు ఏర్పాటు చేశారు అప్పట్లో. ఆ ఇళ్లలో ఉంటూ వాళ్ళు ఈ ఇల్లు కట్టారు. దాదాపు అంటే ఇప్పుడున్న వారసులతో మనం మాట్లాడదాము. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే దాదాపు ఒక 6 నెలల నుంచి సంవత్సర కాలం పట్టింది ఈ ఇల్లు కట్టడానికి అని చెప్తున్నారు. బర్మాలో సేమ్ ఎలా అయితే ఉంటుందో అలాంటి ఇల్లే ఇక్కడ ఉంటుంది. అందుకే చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది వీటిని, ఈ ఇంటిని బర్మా హౌస్ అని కూడా పిలుస్తారు. అయితే అసలు పేరు మాత్రం దొమ్మేటి వెంకటరెడ్డి బిల్డింగ్. చూద్దాం ఇప్పుడు లోపలికి వద్దాము. లోపల ఇంటి పరిస్థితి. దొమ్మేటి వెంకటరెడ్డి గారి అన్నగారు వీళ్ళు ఇక్కడ వ్యాపారం చేసేవారు. అయితే ఈ వ్యాపారానికి సంబంధించి లావాదేవీలు అవన్నీ చూడడం కోసం వెంకటరెడ్డి గారు బర్మా వెళ్ళారు. అదిగో అక్కడ ఫోటో ఉంది బర్మాలో. ఇది ఈ ఫోటో బర్మాలో ఈ ఇల్లు సేమ్ ఇలాంటి ఇల్లు ఉంది. అది అక్కడ వెంకటరెడ్డి గారు అక్కడ ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయ్యారు. ఆ సందర్భంగా ఊరేగింపు సంబంధించిన ఫోటో అది. వాళ్ళ ఇంటి దగ్గర అది తీశారు. అలాంటి ఇల్లు ఇక్కడికి తీసుకొచ్చి కూలీలని వాళ్ళని తీసుకొచ్చి కట్టించారు. సువిశాలమైన ఇల్లు, 3.5 నుంచి 4 ఎకరాలు ఉంటుంది. అంటే అసలు ఈ రోజుల్లో దీన్ని కట్టడం మాట దేవుడు గారికి అసలు ఊహించుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. చూస్తున్నాము ఎంత విశాలంగా ఉంది. ఇంత విశాలమైన ఈ ప్రాంగణంలో ఈ ఇల్లుని, ఆ పైన తలుపులు, ఆ పైనున్న తలుపులు అవన్నీ కూడా అప్పుడు బర్మా నుంచి వచ్చి బర్మాలో చేయించి బర్మా నుంచి టేకు తెచ్చి ఇక్కడ మనుషుల్ని ప్రత్యేకంగా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళని పెట్టి ఇక్కడ కట్టించారు. ఇంత పెద్ద వాకిలి. అలాగే దీని లోపల కొన్ని గదులు ఉన్నాయి. అదే ఈ ఇంటి చుట్టుపక్కల మొత్తం లోపలికి వస్తే ఆ వెనకాల ఇప్పటివరకు మనం చూసింది 2 పార్ట్లు మాత్రమే చూసాము. ఆ వెనకాల వంటశాలలు ఉన్నాయట. అలాగే గుర్రపు శాలలు ఉన్నాయి. ఆవులు, పశువులకు సంబంధించిన పశువుల పాకలు అంటాం మనం, వాటిని అప్పట్లో గతంలో వేశారు. అయితే అది పాత 150 సంవత్సరాలు అయింది కాబట్టి మెయింటైన్ చేయలేకపోవడం వల్ల అది పాడైంది, అందుకని అక్కడికి వెళ్ళట్లేదు అని వీళ్ళు చెప్తున్నారు. ఇక ఈ ప్రాంగణం ఇదంతా కూడా అసలు మనకి ఇలాంటి ఇల్లు ఇప్పటికీ ఇలా ఉన్నాయి, అప్పుడు ఎప్పుడో కట్టిన ఇల్లు ఇప్పటికీ ఉన్నాయంటే మనం ఆశ్చర్యపోవడం తప్ప ఇంకేమీ చేయలేము. ఈ ఇంటికి వారసులు పండుగారు ఇక్కడే ఉన్నారు. ఆయన అడిగి అసలు ఈ ఇంటికి సంబంధించిన చరిత్ర ఏంటో ఆయన నుంచి కూడా తెలుసుకుందాం.
నేను దొమ్మిడి వెంకటరెడ్డి ముదుమన ఉండండి, 5వ తరం మాది. మా దొమ్మిడి వెంకటరెడ్డి గారికి ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద సాయిబు, చిన్న సాయిబు. నేను పెద్ద సాయిబుతోకి ఇద్దరు కొడుకుల్లో రెండో ఆయన సూర్యనారాయణ గారు మనవడిని, నేను ఆరో ఆయన కొడుకుని. ఆయన బర్మా 5లో అక్కడ సొంత షిప్పు నిర్మించుకుని అక్కడ బర్మా వాళ్ళతో సొంత షిప్పుతో వ్యాపారం చేస్తూ ఇక్కడ బిల్డింగ్ కట్టి అంతా బర్మాతో నుంచి తెచ్చిన టేకుడ్తో గాను సున్నంతో కట్టారు. అలాగే నిమ్మకాయల కొత్తపల్లిలో ఆస్తులు ఉండి 2000 ఎకరం బంగ్లాలో అయ్యిని. పేరూరు హై స్కూల్లో డిఎన్ శెట్టి డివి రెడ్డి అనే స్కూలు స్థాపించి దానికి ఒక 56 ఎకరాలు విద్యా నిమిత్తం జిల్లా పరిషత్కి రాయిచ్చారు. దాని మీద వచ్చిన ఫండు ఆ స్కూల్కి నడిపేవారు. అలాగే పిల్లలకి చదువుల నిమిత్తం పుస్తకాలు, బట్టలు అన్నీ సహకారం చేసేవారు. ఆ రోజుల్లో స్కూల్ లేని టైంలో ఎక్కడెక్కడో పల్లెటూర్ల నుంచి వచ్చి రోడ్లు లేని టైంలో ఇక్కడ ఉండి చదువుకున్నారు. ఇక్కడ దసరా అనేది పుట్టబడ్డది బర్మాలోని కాళీమాత ఉత్సవాలు చేస్తూ ఇక్కడ బేతాళ ఉత్సవాలు స్టార్ట్ చేశారు. దసరా అనేది ఆ రోజుల్లో ఆయన స్థాపించింది.
దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆయన అమలాపురంలో పుట్టారు, అమలాపురంలో పెరిగారు. గొప్పతనం ఏంటంటే ఆయన బర్మా వ్యాపార నిమిత్తం వెళ్ళి బర్మాలో ఎమ్మెల్సీగా ఆ రోజుల్లో ఎమ్మెల్సీగా ఆయన ఎన్నికయ్యారు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దేశం కాని దేశంలో వ్యాపారం కోసం వెళ్ళి తనకంటూ కొంతమంది మనుషుల్ని సంపాదించుకుని వాళ్ళతోటి ఎన్నికల్లో పోటీ చేసి అక్కడ గెలిచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పేరుని బర్మాలో నిలబెట్టారు. అలాగే ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, బర్మాలో దసరా ఉత్సవాలని బర్మాలో ఎంతో ఘనంగా నిర్వహించి అప్పటికి ఇంకా ఆంధ్రప్రదేశ్లో దసరా వినాయక చవితి ఉత్సవాలు ఏవో జరిగాయేమో కానీ దసరాకి సంబంధించిన ఉత్సవాలు ఏవి పెద్దగా జరగలేదు అంటున్నారు. ఆ సాంప్రదాయాన్ని బర్మా నుంచి తీసుకొచ్చారు. అలాగే అక్కడ ఉన్న చెడి తాలింకానా అనే ఒక కళని కూడా ఆయన అమలాపురానికి తీసుకొచ్చారు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ జరుగుతోంది. దసరాకి సంబంధించిన ఉత్సవాలలో చెడీ తాలింకానా ప్రదర్శన కూడా ఒకటి ఇప్పటికీ చెప్పుకుంటారు. అలాగే అక్కడ మోడల్గా ఉన్న ఇంటిని ఇక్కడికి తీసుకొచ్చారు, సేమ్ అలాంటి ఇంటినే కట్టారు. అలాగే అక్కడ మాత్రమే పరిమితమైన ఒక కళని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పిల్లలకి నేర్పారు. ఆ వారసత్వం ఇప్పటికీ కొనసాగుతోంది. ప్రతి దసరా ఉత్సవాల్లోనూ అమలాపురంలో ప్రదర్శన ఖచ్చితంగా నిర్వహిస్తారు. అలాగే ఇక్కడున్న దసరా ఉత్సవాలని బర్మాకి తీసుకెళ్లారు. ఇక్కడున్న ఏదైతే దసరా ఉత్సవాలు అవి ఎంత ఇదిగా ఉంటాయో వాటిని కూడా బర్మాలో నిర్వహించారు. ఇలాగ సాంస్కృతికంగా కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారు రాయబారిగా వ్యవహరించారు. ఇది దొమ్మేటి వెంకటరెడ్డి గారికి సంబంధించిన కొద్దిపాటి చరిత్ర.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.